अपने बोधन शहर में आप लोगों के जो भी मतलब ज़रूरतमंद बच्चे, जो भी बच्चों को आप स्कूल से नहीं, आप बच्चे आपके पास कुछ प्रॉब्लम से है, उन्होंने स्कूल में जाके दूसरे बच्चों के साथ पढ़ने के लिए थोड़े प्रॉब्लम्स होते, वैसे बच्चों के लिए खुसूसी ये जो बड़ी बाटा प्रोग्राम रखे, ये अपने बोधन शहर वालों के वास्ते ये बहुत बड़ी खुशी की खबर है। आप लोग सब यहाँ पे आके तकरीबन लोगों को, मैं जितने भी लोगों को देख रही हूँ, आप सब लोग सदरम सर्टिफिकेट पेंशन के बारे में ये कर रहे। आप लोगों को सदरम सर्टिफिकेट के बारे में भी ये लोग हेल्प करते, साथ वो लोग हेल्प करके आप लोगों को सर्टिफिकेट भी बनाते, मगर ज्यादा फोकस आप लोगों का बच्चों की तालीम पे रहना, तालीम जरूरी है। अब आप लोगों को ये बच्चे जो छोटे हैं मतलब सकते, ये आप सब लोग सोचने की जरूरत है। आप बच्चों को अच्छा देख लेते, हम ये बच्चों को हम ही जो जहनी तौर पे माजूर है वो एक सौ पंद्रह सौ पचासी बच्चे, आप लोग सुन रहे हैं, सब लोग सब लोग सुन रहे हैं ना? एक सौ पचासी जहनी माजूर बच्चों को यहाँ पे सार के पास सेंटर्स में है, वो बच्चे आप लोग अपने प्रोग्राम्स में पार्टिसिपेट होके और लोग अवार्ड्स भी ला रहे। मतलब आप बच्चों को केयर करना, उनको अच्छा देखना, अच्छा खिलाना, बस उनको बने वो बच्चों को आप बोझ के जैसा आज खाना खिला के ये कर रहे, मगर कल को वो बच्चे फिर दूसरों के ऊपर बोझ हो जाते ना। बच्चों को आप काबिल बनाने के वास्ते आप जितना हो सके स्पेशल स्कूल्स में, ये बच्चों के लिए स्पेशल स्कूल्स रहते ना, उसमें बच्चे अच्छा पढ़ सकते। स्पेशली जो अपने को नजर का प्रॉब्लम है, वो बच्चे स्कूल में अपने को बोर्ड में नहीं दिखाई देता, वो बच्चे थोड़ा कम मार्क्स आते, नहीं पढ़ सके तो दूसरे बच्चों के साथ उन्होंने पढ़ने में झिझकते।
ఈరోజు బోధన్ పట్టణంలో Sneha society for rural reconstruction ఆధ్వర్యంలో వికలాంగుల బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటిదంటే, నార్మల్ పాఠశాలలో ఏ విధంగా అయితే బడిబాట కార్యక్రమాలు జరుగుతున్నాయో, బడి బయట ఉన్న పిల్లలు, నెవర్ ఎన్రోల్డ్ పిల్లల్ని స్కూల్లో చేర్పించడం కోసం, అదేవిధంగా మరి దివ్యాంగులు కూడా చాలామంది పిల్లలు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు బడి బయటనే ఉంటున్నారు. మరి రీసెంట్గా యూనిసెఫ్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం కూడా ఏడు సంవత్సరాల లోపున్న తొంభై ఐదు శాతం మంది దివ్యాంగులు నెవర్ ఎన్రోల్డ్గా మిగిలిపోతున్నారు. అంటే వాళ్ళు స్కూల్ బయటనే ఉంటున్నారు, వాళ్ళ స్కూల్లో వాళ్ళ పేర్లు నమోదు చేసుకోబడటం లేదు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం అవగాహన చేయించడం కోసం, అదేవిధంగా ఎవరైనా పిల్లలు స్కూలు ఏజ్ ఉండి వాళ్ళకి అన్ని ఎలిజిబిలిటీస్ అంటే అర్హతలు ఉన్నట్లయితే వాళ్ళని స్కూల్లో చేర్పించుకోవడానికి కూడా అవకాశం ఉంది. మరి స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో నిజామాబాద్లో మానసిక వికలాంగుల పాఠశాల, అంధుల పాఠశాల నిర్వహించడం జరుగుతుంది. ఈ రెండు పాఠశాలలో మరి ఈ రోజు వచ్చిన పిల్లల్ని చేర్చుకోవడం కోసము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసున్న మానసిక వికలాంగులు మరియు అంధులను గుర్తించి వాళ్ళకి కావాల్సిన సహాయ పరికరాలు, కావాల్సిన స్పెషల్ ఎడ్యుకేషన్ అందించడం కోసమే ఈ వికలాంగుల బడిబాట కార్యక్రమం. చాలామంది పేరెంట్స్లో కొన్ని అపోహలు కూడా ఉన్నాయి, మానసిక వికలాంగుల పిల్లల్ని స్కూల్లో చేర్పిస్తే వాళ్ళు ఏం చేస్తారులే అని. కానీ వాళ్ళకి ప్రాపర్గా శిక్షణ ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా సమాజంలో యూజ్ఫుల్ సిటిజన్గా, రెస్పెక్టబుల్ సిటిజన్గా అవటానికి అవకాశం ఉంది. మరి మా పాఠశాలని ఉదాహరణగా తీసుకున్నట్లయితే మానసిక